కరెంటు పోవడాలు ఇదివరకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు బ్రేక్ టైమింగ్స్లో ఏదో చేంజ్ అయ్యారో ఏదో అంటుంటారు, వాటి కోసం నడిచేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రోజుకి ఏడెనిమిది సార్లు జరుగుతుంది, ఐదేసి నిమిషాలు పదేసి నిమిషాలు జరుగుతుంది.
హ్మ్. హ్మ్. మెయింటెనెన్స్. హ్మ్. అవును.
శనివారం పూట్లయితే ఇదివరకటి రోజుల్లో ఒక రెండు గంటలు మూడు గంటలు పోయి, ఇప్పుడు పూట పూట పోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే అది బాబుగారికి తెలిసి జరుగుతుందా, లేదా బాబుగారు ఇట్లా చెప్పారు కాబట్టి నువ్వు నాకు ఈ రేంజ్లోనే కరెంటు వాడకం ఉండాలన్నారు కాబట్టి వీళ్ళు తీసేస్తున్నారా?
హ్మ్.
ఇది మొదట్లో బాగానే ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇదే బాబు గారు రెండు వేల పద్నాలుగులో వచ్చాక ఇరవై నాలుగు గంటలు పెట్టాక కరెంటు పెట్టాక చాలామందికి ఈ ఇన్వర్టర్ల బిజినెస్ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ jagan వచ్చిన తర్వాత ఈ శనివారాల ఇష్యూ ఈ వచ్చినప్పుడు ప్లస్ ఫ్లక్సేషన్స్ వస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఈ తీసుకున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ స్టేజ్ ఇప్పుడు జనరేటర్ల స్టేజ్కి తెచ్చారనుకోండి, అవతల వాళ్ళు ఏమనుకుంటారు, పాలన సక్రమంగా ఉందనుకుంటారా?
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి స్ట్రాటజిక్గా దాంట్లో వాళ్ళ దగ్గర నువ్వు మీటర్లకు సంబంధించి పెడతావా పెట్టవా, లేకపోతే స్మార్ట్ మీటర్లు కాబట్టి మామూలు మీటర్లు ఎట్టు, మీటర్ అయితే పెట్టాలి.
హ్మ్. హ్మ్.
స్మార్ట్ మీటర్ నీకు తప్పు అనిపించింది, మామూలు మీటర్ పెట్టు, ఏదో ఒక మీటర్ అయితే కావాలి కదా.
హ్మ్. హ్మ్.
లేదు మీటర్లే వద్దనుకుంటున్నాం మేము, గుడ్, రైతుల పరంగా సంతోషకరమైనటువంటి అంశం.
హ్మ్. కేంద్ర కేంద్ర నిర్ణయాన్ని ధిక్కరించినట్టు అవ్వదా? ఎన్‌డీఏలో ఉండి, ఎన్‌డీఏలో ఉండి.
ఏమవుతుంది, కేంద్రం కేంద్రం ఏమీ రూలింగ్ పాస్ చేయలే, రాష్ట్రాలను ఇనిషియేటివ్ తీసుకోమంది, తీసుకుంటే మీరు ఇలా లాభపడతారని చెప్పింది.
హ్మ్. హ్మ్. హుహు.
దాన్ని జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడు. మేము ఇట్లా లాభపడము, మేము ఆ నష్టం ఏదో మేమే భరిస్తాంలే అన్నారు అనుకోండి, మంచిదే కదా,
హ్మ్. హుహు. హ్మ్. కేంద్రం అయితే ఏం పట్టించుకోదు.
ఏం పట్టించుకోదు.
రైట్ చూద్దాం నిజంగా.